హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ సిక్స్. మరుసటి రోజు కాలేజ్లో అను ఎంట్రన్స్ నుండి వస్తూ ఉండగా జై ఇంకా విక్రమ్ ఫ్రెండ్స్ చూసి, నీ పిల్లొస్తుందిరా అని అన్నారు. అంతే, విక్రమ్ అతడి బైక్ మీద నుండి దిగి జై మెడని గట్టిగా పట్టుకొని, ఏంది బే నీకు రోజు రోజుకి రోజుకి మాటలు ఎక్కువ అవుతున్నాయి, ఎవడి పిల్లరా అన్నాడు. హలో సార్, తమరు కాస్త తగ్గాలి, మీరు అనకపోయినా మన కాలేజ్ అంతా తను నీ పిల్లనే అనుకుంటూ ఉన్నారు. తమరు హీరో లెవెల్లో ఆ అమ్మాయిని తడవకుండా దగ్గరుండి తీసుకెళ్ళి మరీ క్లాస్లో దింపారు కదా, ఆ సీన్ కాలేజ్ మొత్తం చూసేశారు బంగారం అన్నాడు జై. చూస్తే చూడని చూస్తే చూడని బే, అనేవాళ్ళు వంద రకాలు అంటారు, అవన్నీ పట్టించుకోవద్దు అని మళ్ళీ బైక్ మీద కూర్చున్నాడు విక్రమ్. అయితే నీ పిల్ల కాదంటావు, అయితే ఆ పిల్లని మేము ర్యాగింగ్ చేసుకుంటాంరా అని విక్రమ్ ఫ్రెండ్స్ అను క్లాస్కి వెళ్తూ ఉంటే తనని పిలిచారు. విక్రమ్ వాళ్ళు ఏం చేస్తారా అని చూస్తూ ఉన్నాడు. అను భయంగా వాళ్ళ ముందుకు వచ్చి నిలబడింది. ఏంటి సీనియర్స్ మీ ఇక్కడ ఉన్నాం, గుడ్ మార్నింగ్ చెప్పాలని తెలియదా నీకు అన్నారు వాళ్ళు. గుడ్ మార్నింగ్ సార్ అంది అను. ఓ అంటే మేము అడుక్కుంటేనే చెప్తావు, లేకపోతే చెప్పవా అన్నారు వాళ్ళు. అదేం లేదు సార్. రేయ్, మీ మొహాలకి ఇప్పుడు గుడ్ మార్నింగ్ అంతా అవసరమేంట్రా? ఏనాడైనా ఏ రోజైనా ఇంట్లో వాళ్ళకి గుడ్ మార్నింగ్ చెప్పారంట్రా మీరు? మళ్ళీ మీరు ఇంకొకరి నుండి గుడ్ మార్నింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా వెర్రి వెదవల్లారా అని విక్రమ్ వాళ్ళ ఫ్రెండ్స్ని తిట్టి, ఓయ్ పిచ్చి నువ్వు ఇక క్లాస్కి వెళ్ళు అన్నాడు విక్రమ్. అను విక్రమ్ని ఒకసారి చూసి ఓకే సార్ అని తన క్లాస్కి వెళ్ళిపోయింది. హ, అదేం చూపురా బాబోయ్, మగాడి జీవితం సంకనాకిపోవడానికి ఈ ఒక్క చూపు చాలు బాబాయ్ అనుకున్నాడు విక్రమ్ తన మనసులో. అయినా మనం వినం కదా, ఆ చూపులే ఇంకా ఇంకా కావాలి అని కోరుకుంటాం కదా. ఈ ఆడవారి చూపుల్లో ఏముందో తెలియదు కానీ బాబోయ్, ఆ చూపుకి ఒక్కసారి అడిక్ట్ అయిపోతే దీనమ్మ జీవితం మళ్ళీ మన బాడీ మట్టిలో కలిసిపోయేదాకా ఆ చూపుకి బానిసలం అయిపోతాం అంతే అనుకుంటూ క్లాస్కి వెళ్తున్న అనునే చూస్తూ ఉన్నాడు విక్రమ్.
హుం బాబోయ్ తమరి చూపులు మార్చాలి ఇక. ఆ అమ్మాయి క్లాస్కి వెళ్ళిపోయింది అన్నాడు జై. జై మాటలకి చిరాకుగా అతడిని ఓసారి చూసి తన మొహం తిప్పేశాడు. అప్పుడే తన క్లాస్మేట్ అయిన నిషా ఒళ్ళంతా కనబడేలా డ్రెస్ వేసుకొని వయ్యారంగా తిప్పుకుంటూ హై హీల్స్ వేసుకొని నడుచుకుంటూ విక్రమ్ వైపే పళ్ళికిలిస్తూ నవ్వుతూ వస్తుంది. నిషాని చూసిన విక్రమ్ దేవుడా ఇదొకటి ఇది నా వైపు ఎందుకు వస్తుందిరా అని అనుకున్నాడు. రే రే ఇంకో పిల్ల వస్తుందిరా నీ దగ్గరికి అని మెల్లిగా గుసగుసగా అన్నాడు జై విక్రమ్ చెవిలో. రేయ్ జైగా నాకేం కళ్ళు దొబ్బలేదు నువ్వు ముందు ముయ్యబే అని అన్నాడు విక్రమ్. ఏంటో వీడు వీడి మర్యాద అనుకొని జై కామైపోయాడు. హాయ్ విక్రమ్ అని వయ్యారాలొలకబోస్తూ వచ్చి విక్రమ్ ముందు నిలబడింది నిషా. విక్రమ్ ఏదో ఫార్మాలిటీకి చిన్నగా నవ్వి హాయ్ నిషా అన్నాడు. హాయ్ గుడ్ మార్నింగ్ జై అంది అక్కడే ఉన్న జైని చూసి. గుడ్ మార్నింగ్ నిషా, నేను క్లాస్కి వెళ్తున్నా మీరు మా వచ్చేయండి అని జై క్లాస్కి వెళ్ళిపోయాడు. అతడిని ఒక్కడినే వదిలేసి వెళ్తున్న జైని నోట్లోనే వంద బండ బూతులు తిట్టుకుంటూ ఉన్నాడు విక్రమ్. ఏంటి విక్రమ్ ఏంటి ప్లాన్స్ ఇవాళ అని అడిగింది నిషా. ఇవాళ క్లాస్ ఉండగా ప్లాన్స్ ఏముంటాయి నిషా, ఏం లేవు అన్నాడు విక్రమ్. అబ్బా ఏంటి విక్రమ్, నువ్వు క్లాసులు విన్నా వినకపోయినా ఎలాగో ఫస్ట్ వస్తావు కదా, దానికి నువ్వు మరీ క్లాస్కి వెళ్ళడం అవసరమా? ఇవాళ మనం బయటికి వెళ్దామా అని అడిగింది నిషా. నో నిషా, నేను క్లాసులు వినకపోయినా పాస్ అవ్వడానికి నాకేం మంత్రాలు రావు. సో నేను కూడా మామూలు స్టూడెంట్ని. నేను కూడా క్లాసులు ఖచ్చితంగా వినాలి కాబట్టి క్లాస్కి టైం అవుతుంది, నేను వెళ్తున్నాను బాయ్ అని చెప్పి అక్కడి నుండి క్లాస్కి వెళ్ళిపోయాడు విక్రమ్. నేను క్లాస్కి అటెండ్ అవ్వాలి అని విక్రమ్ నిషాని వదిలి అక్కడి నుండి క్లాస్కి వెళ్ళిపోయాడు. విక్రమ్ క్లాస్కి వెళ్ళి జైని నాలుగు పీకి ఏంట్రా నన్నొక్కడినే వదిలేసి వచ్చావు అన్నాడు. మరి లేకపోతే తన చూపు చూసావా ఎలా ఉంటుందో, నీ పక్కన మేముంటే తన తనకేదో డిస్టర్బెన్స్ లాగా ఫీల్ అవుతుంది, ఆ పాప ఎందుకు ఫీల్ అవ్వడం అని నేను వచ్చేసారా అన్నాడు జై. ఈ ఎక్స్ట్రాలే వద్దు అనేది, తన కోసం నువ్వు నన్ను వదిలి వచ్చేయడం ఏంట్రా, ఒళ్ళు అంతా దురదగా ఉందా నాతో తన్నులు తినాలి అని అన్నాడు విక్రమ్ సీరియస్గా.
సరే వదిలేయరా అన్నాడు జై. ఇప్పుడు వదిలేసా, బట్ ఇంకొక్కసారి ఇది రిపీట్ అయ్యింది అనుకో సావగొడతాను, అర్థమయిందా? హ అబ్బా అర్థమైంది మచ్చా, ఇక నువ్వు గుస్సా అవ్వకే అన్నాడు జై రిక్వెస్టింగ్గా. సరే అటు చూసి సావు, సార్ వచ్చారు అని వాళ్ళకి నచ్చినంతసేపు క్లాస్లో ఉండి ఆ తర్వాత బయటికి వచ్చేశారు జై ఇంకా విక్రమ్. దగ్గర దగ్గర లంచ్ టైం కూడా అవుతుంది అప్పుడు. విక్రమ్ జై వాళ్ళ బైక్స్ దగ్గరికి వస్తూ ఉంటే అను అక్కడే ఉన్న బెంచ్ దగ్గర కూర్చుని కనిపించింది మనోడికి. అంతే, రే నువ్వు వెళ్ళరా నేను ఇప్పుడే వస్తాను అని విక్రమ్ అను వైపు నడిచాడు. వీడెక్కడికి వెళ్తున్నాడు అని జై విక్రమ్ ఎటువైపు వెళ్తున్నాడా అని చూశాడు. విక్రమ్ అడుగులు అను వైపు పడడం చూసిన జై అక్కడ నుండి నవ్వుతూ వెళ్ళిపోయాడు. విక్రమ్ సైలెంట్గా వెళ్ళి అను పక్కన కూర్చున్నాడు. ఏదో ఆలోచనలో ఉన్న అను తన పక్కన ఎవరో కూర్చున్నారు అనిపించేసరికి సడన్గా తల తిప్పి చూసి విక్రమ్ కనిపించేసరికి టక్కున అక్కడి నుండి లేవబోయింది. అది ముందే ఊహించిన విక్రమ్ అనుని లేవకుండా తన చేయి పట్టుకొని ఆపేశాడు. ఓయ్ పిచ్చి, నిన్ను నేనేం చేయను గాని రా ఇలా కూర్చో, ఎందుకలా టెన్షన్ పడతావు ఊరికే అన్నాడు. అను తడబడుతూ అది సార్ నేను క్లాస్కి వెళ్ళిపోతాను అంది. అమ్మా చదువుల తల్లి, నువ్వు తర్వాత వెళ్ళి చదువుకుందువు గాని ముందు ఇలా రా కూర్చో అని తనని లాగి అక్కడ కూర్చోబెట్టాడు విక్రమ్. విక్రమ్ అలా లాగడంతో అబ్బా అంటూ అను ఆమె చేయిని గట్టిగా పట్టుకుంది. ఏయ్ ఏమైంది పిచ్చి అని అడిగాడు విక్రమ్. ఆహా ఏం లేదు సార్ అని అను తన రైట్ హ్యాండ్ని విక్రమ్కి కనపడనివ్వకుండా తన దుప్పట్టా వెనకాల దాచుకుంది. ఏం లేకపోతే ఆ హ్యాండ్ ఎందుకు దాస్తున్నావు? అయ్యో అదేం లేదు సార్. ఒకసారి నీ చేయి చూపించు. ఏం లేదు సార్ అంది అను. నిన్ను చూపించమని చెప్పాను అంతే అని విక్రమ్ అనునే షార్ప్గా చూస్తూ అన్నాడు. అను విక్రమ్ వాయిస్కి భయపడి మెల్లిగా ఆమె చేయిని దుప్పట్టా కింద నుండి తీసింది. కానీ విక్రమ్కి చూపించలేదు. ఇక విక్రమ్నే ఆమె చేయి పట్టుకొని అతడి దగ్గరికి తీసుకొని ఆమె పిడికిలి ఓపెన్ చేసి అను అరచేతిని చూశాడు.
అను చేతికి కాలిన గాయం అయ్యి అది అక్కడ అంతా స్కిన్ లేచి ఎర్రగా అయిపోయింది. హో షిట్, ఏంటి పిచ్చి ఇది ఇలా అయింది అని అడిగాడు విక్రమ్ టెన్షన్ పడుతూ. ఏం కాదు వదిలేయండి సార్ అంది అను ఆమె చేతి విక్రమ్ చేతిలో ఉండడం చూసి ఇబ్బంది పడుతూ. ఇంత గాయమైతే ఇలా వదిలేసి ఉన్నావేంటి పిచ్చి, కనీసం క్రీమ్ అయినా అప్లై చేసుకోలేదు, పద హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు విక్రమ్. అయ్యో వద్దు సార్, తగ్గిపోతుంది అంది అను. నీకేమైనా తిక్కా, అంత పెద్ద గాయం అయితే తగ్గిపోతుంది అని అంటావు, అది ఎంతలా అయ్యిందో చూసావా, అలానే వదిలేస్తే ఇన్ఫెక్షన్ అవుతుంది, ముందు నడువు నువ్వు అన్నాడు విక్రమ్. ఆహా వద్దు సార్ అంది అను భయపడుతూ. నువ్వు ముందు నోరు ముయ్ అని అతడి కార్ తీసుకురాకపోవడంతో జైకి కాల్ చేశాడు విక్రమ్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.